Hi, hello, welcome to royal media Telugu. So ఈరోజు మనం చూస్తున్నట్టే న్యూస్ మెయిన్గా రాజ్యసభకు చిరంజీవి అన్నట్టు మనకు ప్రధాన పత్రికలో రావడం జరిగింది. రాజ్యసభకు చిరంజీవి, kishanreddy నివాసంలో కీలక చర్చ, ఢిల్లీలో సంక్రాంతి ఉత్సవాలు వెనక వ్యూహం ఇదేనా, పండగకు అతిథిగా మోదీ హాజరైన చిరంజీవి, ఏపీలో పాగా కోసం కమలం ఎత్తులు, రాజ్యసభకు జనసేన నుంచా లేదా bjp నుంచా, ఏది అంగీకరించకుంటే రాష్ట్రపతి కోటాలైన చిరంజీవి గారికి రాజ్యసభకు పంపించే యోచనలో bjp ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో మెగాస్టార్ చిరంజీవి పాలిటిక్స్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఇటీవల కేంద్ర మంత్రి kishanreddy నివాసంలో నిర్వహించిన సంక్రాంతి పండుగకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరైనట్టు, అదే ఉత్సవాల్లో మెగాస్టార్ చిరంజీవి పాల్గొన్నట్టు, ఈ సందర్భంగా చిరంజీవి రీఎంట్రీపై కీలక చర్చ జరిగినట్టు సమాచారం. ఆయనకు రాజ్యసభ పదవి జనసేన నుంచా లేదా bjp నుంచా లేకపోతే కూటమి నుంచా అనేది చర్చ చాలా బాగా జరుగుతుంది. సో మనం చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలనుకుంటే మెయిన్గా మనం చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలంటే మనం ప్రజారాజ్యం పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. సో ఆయన బిజీగా ఉన్న టైంలో, సినిమా ఇండస్ట్రీలో చాలా మంచి పొజిషన్లో ఉన్న టైంలో కూడా ఆయన రాజకీయం అంటూ వచ్చి 2008 ఆగస్టు 26వ తారీఖున ప్రజలే పాలకులు నేను వారధిని అనే నినాదంతో ప్రజల్లోకి ఆయన ప్రజారాజ్యం పార్టీ పేరుతో ప్రజల్లోకి రావడం జరిగింది. సో ఆ తర్వాత 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో 294 సీట్లకు గాను 18% ఓటు షేర్తో 18 సీట్లను గెలుపొందడం జరిగింది. 18% ఓటు షేర్తో 18% ఓటు షేర్తో 18 సీట్లను గెలుపొందడం జరిగింది. చిరంజీవి గారు అప్పుడు జరిగిన 2009 అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల నుంచి పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేసిన దాంట్లో ఆయన తిరుపతి నుంచి గెలుపొందడం జరిగింది. ఆ తరువాత కొన్ని కారణాల వల్ల ఏం జరిగిందో మనకు తెలియదు, ఇంటర్నల్ పార్టీలో ఏం జరిగిందో తెలియదు. కానీ చిరంజీవి గారు కొన్ని కారణాల వల్ల 2011లో ఈ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన చిరంజీవి గారికి కేంద్ర మంత్రి పదవి రావడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఇదే చిరంజీవి గారు కొన్ని రోజుల తర్వాత కాంగ్రెస్లో ఉన్నట్టుగా ఉండి కొన్ని రోజుల తర్వాత ఆయనకి ఏమైందో తెలియదు, కాంగ్రెస్లో మాత్రం యాక్టివ్ పాలిటిక్స్లో లేడు. చాలా రోజుల తర్వాత అప్ టు 2015-14 తర్వాత ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో లేడు చిరంజీవి గారు. మళ్ళీ రీసెంట్గా మనకు వచ్చిన కథనం ప్రకారం రాజ్యసభ సీటు కోసం ఈ bjp ప్రయత్నిస్తుందని తెలుస్తుంది. రాజ్యసభ సీటుకు కేంద్ర మంత్రి చిరంజీవి గారిని, మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి గారిని bjp నుంచి రాజ్యసభకు పంపించే ఆలోచనలో bjp ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దానిలో భాగంగానే మొన్న జరిగిన సంక్రాంతి సంబరాల్లో, ఢిల్లీలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో చిరంజీవి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగినట్టు తెలుస్తుంది మనకు. సో దాంట్లో భాగంగానే ఐదర్ చిరంజీవి గారిని వాళ్ళ తమ్ముడు పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి కేంద్ర మంత్రికి రాజ్యసభకు పంపించే యోచనలో ఉన్నారా, లేదు ఆయన ఆ పార్టీ నుంచి అంగీకరించకపోతే, లేదు డైరెక్ట్ మన bjp పార్టీ నుంచే కేంద్ర మంత్రికి పంపించే ఆలోచనలో bjp ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన రెండింటి కూడా ఆ పార్టీల పరంగా పోకుండా సుముఖంగా లేకపోతే మాత్రం ఆయన డైరెక్ట్ రాష్ట్రపతి కోటాల నుంచే bjp డైరెక్ట్ కేంద్ర మంత్రి రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏం జరిగింది అనేది, రహస్య భేటీలో ఏం జరిగింది అనేది కొన్ని రోజుల్లో మనకు తెలుస్తుంది కాబట్టి సో చూద్దాం. ఓకే.